అన్న హాయ్.
పుష్ప సినిమా చూసినా ఇంతకి ఎట్లుంది సినిమా ఇంతకి?
ఆ చూశాను అన్న. నిజంగా రపా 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 ఉంది భయ. నిజంగా మైండ్ మొత్తం ఎగిరిపోయింది, ఫ్యూజులు ఎగిరిపోతుంది. నిజంగా నాకు బాగా నచ్చిందంట ఈ సినిమా. బాహుబలి రికార్డును ఈజీ కొట్టిస్తాను, బాహుబలి రికార్డును, నాన్ బాహుబలి రికార్డును, దంగల్ రికార్డును. అంటే సినిమాలో కంటే అట్టుంటా చెప్తున్నా. సుకుమార్ యొక్క డైరెక్షన్, మన అల్లు అర్జున్ యొక్క డెడికేషన్, డిఎస్పి యొక్క మ్యూజిక్ డైరెక్షన్, మ్యూజిక్ కానీ, శ్రీవల్లి యొక్క మన సూసేవికి యొక్క డాన్స్ ఉంటది తనది ర్యాంప్. నిజంగా చెప్తున్నా సినిమాని అయితే మూడు ముగ్గురు అన్న, చాలా మంది మన సినిమా ఎంత మంది తెలియదు కానీ సినిమాలో ముగ్గురు మాత్రం చాలా పీక్స్ గా మంచి వాల్యుబుల్ అన్న చెప్పొచ్చు అన్న. ఒకటి మన సుకుమార్, ఒకటి మన డిఎస్పి, ఒకటి అల్లు అర్జున్ అన్న. వీళ్ళు ముగ్గురు సినిమా చాలా బాగా తీసుకెళ్లారు. సినిమా కొన్ని ఒక మంచి పాయింట్ చెప్తాను, ఒక రెండు మూడు ఎలివేషన్ సీన్ చెప్తా. మన స్టార్టింగ్ లో హీరో ఇంట్రడక్షన్ ఉంటుంది భయ్యా. నాకు తెలిసి ఇప్పుడు ఏ సినిమాలో లే అంత మంచి ఇంట్రడక్షన్ సినిమాలో ఉందన్నమాట. అంటే చాలా గ్రాండ్ గా ఇస్తారు, అది చాలా ఫ్రెష్ గా, చాలా నీట్ గా, చాలా అద్భుతంగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది అది. కానీ ఇంకోటి ఏదన్నా పోలీసులు పోలీసులతో ఒక సీన్ ఉంటుంది అన్న. పోలీసులు మన అల్లు అర్జున్ మన పుష్పరాజ్ భయపడతారు, సహజంగా భయపడడం ఓకే. ఈ సినిమాలో పోలీసులు వాళ్ళ పుష్పరాజ్ చూసి రాజీనామా చేస్తారు అనమాట. అదొక సీన్ బాగుంటది. ఇంకోటి ఫైవ్ ఫజిల్ కన్నా యాడ్స్ చెప్పొచ్చు. ఒక సీన్ ఉంటుంది భయ్య, తన ఆ సీన్ ఎట్లా ఒప్పుకున్నా తెలియదు కానీ చాలా చాలా అరాచకం అని చెప్పొచ్చు అన్న. ఇంటర్వెల్ సీన్ మాత్రం చాలా క్రేజీ ఉంటది. ఇంటర్వెల్ సీన్ కానీ ఒక మన సెకండ్ హాఫ్ లో జాతర గెటప్ ఉంటుంది అన్న. ఒక ట్వంటీ మినిట్స్ సీన్ ఉంటుంది జాతర సీన్. సినిమా బాగుంది ట్రోల్ చేసుకోండి, నెగిటివ్ ఉన్నా ట్రోల్ చేసుకోండి, కానీ జాతర సినిమా బాగాలని చెప్తే మాత్రం చెప్పుతో కొట్టచ్చు అన్న. అంత బాగుంటది. ట్వంటీ మినిట్స్ రప్ప రచ్చ రమ్మాలు ఉంటుంది బాగా నిజంగా. అంటే ఆ జాతర సీన్ లో ఒక ఎమోషనల్ సీన్, నిజంగా సాక్షాత్తు అమ్మారు దిగిన ఫీలింగ్ వస్తుంటా అన్న. చాలా ఎమోషనల్ సీన్ కానీ ఆ డాన్స్ పర్ఫార్మెన్స్ కానీ ఎలివేషన్ షార్ట్ ఉంటుంది బాయ్ సినిమాకి, చాలా బాగుంటది. మామూలు నరకడు బాయ్, ఒక్కొక్క మామూలు కొట్టాడు తెలుసా సినిమాలో, అది కానీ చాలా బాగుంటుంది. ఆ టైంలో సూసైడ్ సాంగ్ చేస్తారన్న, చాలా బాగుంటుంది అనమాట. అది చాలా మంది లాస్ట్ క్లైమాక్స్ ఉంటుంది భయ్యా. అంటే కూతురి కోసం పోరాడతాడు, చాలా మంది. అంటే అమ్మాయిలకు ఎలా రెస్పెక్ట్ చేయాలనేది చాలా బాగుంటారు. ఒక్క విషయం తన ఆ అల్లు అర్జున్ ఒక చెప్పాలి, తను అంత పెద్ద అవునా కదా నేషనల్ అవార్డు పొందిన వ్యక్తి అన్న అల్లు అర్జున్. కానీ ఒక అమ్మాయి కాళ్ళతో అంటే తగ్గేదిలా అంటుంటే అబ్బా అన్న నీ డెడికేషన్ ఏందన్నా, నీ పర్ఫార్మెన్స్ ఏందన్నా, నీ గొప్పతనం ఏందన్నా ఫీల్ మాకు అనిపించింది అన్న. అది చాలా బాగా నచ్చింది. క్లైమాక్స్ సీన్ మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. దీన్ని మళ్ళీ పార్ట్ త్రీ అని లింక్ పెట్టారన్న, అది కూడా చాలా చాలా బాగా నచ్చింది అన్న. నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే అమ్మోరు జాతర గెటప్ కానీ, ఇంటర్వెల్ సీన్ కానీ, స్టార్టింగ్ ఇంటర్వెల్ సీన్ కానీ చాలా బాగుంటది. ఓవరాల్ గా సినిమా ఏంటంటే ఇంటి పేరు కోసం పోరాడతారన్న. సో లాస్ట్ టైం మన ఇంటి పేరు కోసం ఎంత పోరాడు, ఇంటి ఈసారి పార్ట్ టూ లో ఇంటి పేరు సంపాదించుకున్నాడు. ఒక కూలోడు పనిచేసేవాడు డాన్ గా ఎలా ఎదిగాడు అంటే చూడన్న, సీఎం తో ఫోటో కోసం పోతారన్న. సీఎం ఫోటో అయ్యాడు, అప్పుడు ఏం చేయాలి, సీఎం నే లేపేస్తాడు, సీఎం ని మార్చేస్తాడు అనమాట. అంత అంటే ఆ సీన్ ఎలివేషన్ ఎట్లుంటుందని ఊహించుకున్నా, చాలా చాలా బాగుంటది. ప్రతి ఒక్క సీన్ కూడా పుష్ప అని the rule కనిపించింది. తన పర్ఫార్మెన్స్ అయితే చింపి పడేశాడు నిజంగా. ఈ సినిమాతోని తన నేషనల్ అవార్డు చాలా తక్కువ, నేషనల్ అవార్డు చాలా చాలా తక్కువ, ఆస్కార్ ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది అన్న ఫీలింగ్ అనేది. మన శ్రీవల్లి యొక్క సూసేకి సాంగ్, అబ్బో మన శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేశాడు భయ్యా, చాలా చాలా బాగుంటది. ఒక కామెడీ చెప్తాను నీకు. ఇప్పుడు ఏంటంటే నార్మల్ గా విలన్ ని హీరో కొడతారు అన్న. ఆ విలన్స్ డిస్కస్ చేస్తారనమాట. అరే నేను కొట్టింది ఎవడ్రా ఎవడ్రా అంటే పుష్ప అంటారనమాట. పుష్ప కొట్టాడా పుష్ప కొట్టాడా పుష్ప కొట్టాడా టైంలో అప్పుడు సాంగ్ వస్తారు పుష్ప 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 సాంగ్. అంటే ఇంటర్లింక్ ఉంటుంది, ప్రతి ఒక్కటి ఇంటర్లింక్ ఉంటుంది. ఇంకోటి ఫోటో కోసం పోతుంటే కిసిక్ సాంగ్ వస్తుంది, అప్పుడు కిసిక్ సాంగ్ వేస్తారు. అరే మొత్తం డిఫరెంట్ గా సుకుమార్ యొక్క రైటింగ్ స్కిల్ కూడా ప్రతి ఒక్క సింపుల్ గా అర్థమయ్యేటట్లు తీశారు, చాలా మంచి. సినిమా కూడా మెయిన్ డిసడ్వాంటేజ్ చెప్తానా, ఎందుకంటే త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ ఉందన్న, స్టార్టింగ్ ట్వంటీ మినిట్స్ లాగ్, అది కొద్దిగా డిసప్పాయింట్ ఫీలింగ్ వస్తుంది. ఇంకోటి శ్రీవల్లి డాన్స్ అన్న, అసలు శ్రీవల్లి డాన్స్ చిన్న పిల్లలా కనిపిస్తుంది అసలు. అల్లు అర్జున్ అన్న సెట్ అలా ఫీలింగ్ వచ్చింది. సంబంధం పెట్టుంటే మాత్రం బట్టలు చింపుకుంటారు భయ్, అంత బాగున్నది. శ్రీవల్లి డాన్స్ అయితే, మన శ్రీలీల డాన్స్ అయితే అసలు టు బి ఫ్రాంక్ నాకు నచ్చలేదు. ఒకటే చెప్తానా, అప్పుడెప్పుడు ఒక టీజర్ రిలీజ్ చేశారన్న, వేర్ is Pushpa missing అని టీజర్ రిలీజ్ అయింది, మీరు చూసారో లేదో. ఆ టీజర్ సినిమాలో ఎక్కడ కనిపించలేదు. అది కానీ ఇంకోటి మన పుష్ప అట్లా కాలు మీద కాలు వేసుకొని పుష్ప పుష్ప డాన్స్ చేస్తారు కదా, ఆ షార్టే కట్ చేశారు. ఎందుకు కట్ చేశారో అర్థం కాలేదు. సో ఎనీవే అయినా రెండు వందల తొంభై నాలుగు కోట్లు కొట్టింది కాబట్టి నిజంగా రెండు వేల తొంభై అది నిజంగా చాలా బాగా అనిపించింది అన్న. ఇప్పటివరకు మన తెలుగు ఇండస్ట్రీలో ఫస్ట్ డే ఇంత పెద్ద కలెక్షన్ రావడం గ్రేట్ అని చెప్పొచ్చు. సినిమాలందరూ నీ సినిమా వేరయ్యా, విశ్వదాభిరామ, పుష్ప టూ హిట్టురా మామ అన్న ఫీల్ నాకు కలిగిందన్న.
పుష్ప త్రీ క్లైమాక్స్ లో విజయ్ దేవరకొండ వస్తారంటే అంటారు, మీరేమంటారు?
అంటే చెప్పలేమన్నా, అంటే ఒక సీన్ అయితే వదిలారు. అంటే వీళ్ళంతా ఫ్యామిలీ ఫంక్షన్ ఉంటుంటే బాంబు పెట్టేస్తారు. ఆ బాంబు పెట్టింది మన ఫైవ్ పజిలా తెలియదు, అంటే ఫైవ్ పజిల్ కూడా మధ్యలో చనిపోతాడు అన్న. అంటే ఒక లీక్ అనుక చెప్పుకోవచ్చు. సో తను మరి ఉంటాడా ఉండడా మరి ఏం సస్పెన్స్ మనకు అర్థం కాలే. కానీ ఫైవ్ పజిల్ ఉంటాడా పార్ట్ త్రీలో మనం విజయ్ దేవరకొండ సరే అయితే చెప్పలే. కానీ పుష్ప త్రీ మాత్రం ఈ మన యూనివర్స్ లో షేక్ చేసే సినిమా అని చెప్పుకోవచ్చు అన్న. ఇప్పుడైతే ఇండియాలో the best movie అని చెప్పుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. నిజంగా దేశ భాషలందరూ తెలుగు లెస్స అంటే నమ్మలే, కానీ ఈరోజు నమ్మినా ఒక తెలుగుడి సత్తా. ఎక్కడ తెలంగాణ, ఎక్కడ హైదరాబాద్, ఎక్కడ బీహార్, ఎక్కడ బీహార్ లో ఆరు లక్షల ప్రోగ్రామ్, ఆరు మంది ఆరు లక్షల మంది రావాల్సిన ప్రోగ్రామ్ కి పన్నెండు లక్షలు రావడం ఏందన్న నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. తనకు ఉన్న ఫ్యాన్ బేస్ ఉన్న చూడన్న, హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు అన్న.